Hi friends, welcome to Sailus world. ఇక్కడ కనిపిస్తున్న ఈ బుజ్జి గోపికమ్మ నా పాప అనమాట. వాళ్ళ స్కూల్లో ఏదో కృష్ణాష్టమికి సంబంధించి ముందుగానే యాక్టివిటీ చేస్తున్నారు. సో నా పాపకి నేను గోపికమ్మలా రెడీ చేశానమాట. కొన్ని క్లిప్స్ తీసుకున్నాను, వీడియోస్ చూసేయండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎంజాయ్ చేసేయండి. ఇక్కడ ముందుగా పాపకైతే నేను దివ్యభారతి జడ వేసేసానండి. జడ వేయడానికి ముందే టాప్ వేసేసాను. తర్వాత మళ్ళీ వేస్తే జడ చెరిగిపోద్ది, మేకప్ చెరిగిపోద్ది కాబట్టి. తర్వాత మాయిశ్చరైజరు, సన్ స్క్రీను రాసేసాను. ఇక్కడ ఐబ్రోస్కి అయితే కొంచెం షేడ్ ఇస్తున్నాను, కలరింగ్ అనమాట. అయితే ఇక్కడ చూడండి, ఈ మల్టీ కలర్స్ చాలా యూజ్ అవుద్ది. ఈ మల్టీ కలర్స్ అయితే పాపకి గోపికల ఐబ్రోస్ పైన బొట్టులు పెట్టడానికి రెడ్ వైట్ కలర్స్ తీసుకున్నాను అనమాట. ఇక్కడైతే మా పాపకి ఏ అకేషన్ అయినా చక్కగా రెడీ అవ్వడం అనేది చాలా ఇంట్రెస్ట్. నాకు ఇంట్లో ఉన్న వాటితో పాపకి రెడీ చేయడం అంటే చాలా ఇష్టం. ఓ అది లేదు ఇది లేదు అని హడావిడి పడను. ఇంట్లో ఏ వస్తువు ఉంటే దాన్నే ఇంట్లోనే మేకోవర్ చేసుకుంటాను అనమాట. ఇక్కడ చూడండి, చక్కగా గోపికలా అయితే పాపకి బొట్లు పెట్టేశాను అనమాట. చూసారా ఎంత ఇంట్రెస్ట్గా రెడీ అవుతుందో. ఈ తయారు చేసిన ఈ గ్యాప్లో ఒక్కొక్క మేకప్కి ఎన్నిసార్లు లేచి అద్దం ముందు తన మొహం చూసుకుందో తెలియదు అనమాట. నెక్స్ట్ లిప్స్కి వచ్చేసరికి చిన్నపిల్లలకి డైరెక్ట్గా లిప్స్టిక్ రాయకూడదండి. ముందు మాయిశ్చరైజర్ అయినా వ్యాజ్లైన్ అయినా అప్లై చేసి దానిపైన లిప్స్టిక్ రాయాలి. అప్పుడు లిప్స్ అనేవి డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయన్నమాట. చూడండి, ఇక్కడ లిప్స్టిక్ అని చెగ్గ రాసింది. నాకు I మేకప్కి I shadows ఏమీ లేవు. సో అక్కడ లిప్స్టిక్ని వేరే కలర్ తీసుకుని లైట్గా అక్కడ I shadow చేస్తున్నాను అనమాట. కొంచెం అక్కడ ఐ షాడో కొంచెం గ్లిటర్గా మెరవడానికి నేను ఇక్కడ ఈ మల్టీ కలర్ ఐటెక్స్లోనే మెరిసేది చెమ్కీల్ది ఉంది గోల్డ్ కలరు, అది పెడుతున్నాను అనమాట కళ్ళ మీద. అది ఆరాక చీక్స్ కూడా కొంచెం పింక్ షాడో ఇచ్చేసి అక్కడ కూడా ఆ చీక్స్ మెరవటానికి ఆ గోల్డెన్ షైనింగ్ ఐటెక్స్ పెట్టేశాను అనమాట చక్కగా. అప్పుడు మంచి మేకప్ వేసిన లుక్ మేకప్ వేయకుండానే వచ్చిందనమాట. చీక్స్ భలే నవ్వేటప్పుడు షైనీగా ఉంటాయి. అలా రెడీ చేశాను పాపకి నేను. నెక్స్ట్ వచ్చేసి చిన్ కూడా రెడీ చేశాను. అక్కడ కూడా సేమ్ మన కనుబొమ్మల మీద ఎలా అయితే గోపికమ్మలా రెడీ చేసామో అక్కడ రెడ్ కలర్ వైట్ కలర్తో అక్కడ ఒక డిజైన్ వేసాను అనమాట రౌండ్గా. దానికి ఆ గోపిక కృష్ణ వైబ్ వస్తుంది అనమాట అక్కడ ఉంటే. నెక్స్ట్ వచ్చేసి పాపిటి బిళ్ళ, ఇంకా నుదుటికి అలంకరించుకునేది, దాన్ని ఏమంటారో తెలియదు నాకు, కానీ అది లేదు నా దగ్గర. సో చంప స్వరాలు ఉంటే వాటిని అలా నుదుటికి అలంకరించాను అనమాట ఆ పాపిటి బిళ్ళకి ఇరువైపులా. ఇక్కడ చెవిలీలు లేకపోతే, ఇది లాస్ట్ ఇయర్ కృష్ణాష్టమికి నేను తయారు చేశాను. ఇంట్లో చెవిలీలు బుట్టలు ఉంటే ఆ బుట్టలకి తాళ్ళు కట్టేసి తన చెవులకి అలా వేలాడదీశాను అనమాట.
నెక్స్ట్ ఇక్కడ ఇది కూడా లాస్ట్ ఇయర్ కృష్ణాష్టమికే కొన్నాను. ఈ ముక్కుకి ముక్కెర, గోపికమ్మకి అది మస్ట్ కదా. మెడలోన ఇలా ముత్యాలతో మ్యాక్సిమం అన్నీ రెడీ చేశాను. మీరు గమనిస్తే ఆ చెంపస్వరాలు నుదుటికి పెట్టినవి కానీ, ఆ చెవులకి పెట్టినవి కానీ, ముక్కుకి ముక్కెర, మెడలో అన్నీ ముత్యాలతోనే. ఇలా పారాని చేతులకి అలా పెట్టాను. తన గోపికమ్మకి స్టిక్స్ పోగొట్టేసింది అనమాట, కోలాటం స్టిక్స్. ఇంట్లోనే చెప్పుల స్టాండ్ పైప్ ఉంటే దాన్ని ముక్కలు చేసేసి ఇలా చున్నీ యొక్క లేస్తో ఇలా ఇంట్లోనే కోలాటం స్టిక్స్ అనేవి రెడీ చేస్తాను అనమాట. అది నా గోపికమ్మ మేకప్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. Please subscribe Sailu's world. And మా లంచ్కి ఈరోజు బీరకాయ శనగపప్పు కర్రీ అండ్ బీరకాయ తొక్క పచ్చడి అనమాట. చాలా టేస్టీగా ఉంది, పిల్లలకి తినిపించేశాను. ఇదైతే చాలా హెల్దీ రెసిపీ అండి. నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈ బీరకాయ తొక్కుని పడేయకుండా చక్కగా పచ్చడి చేసుకొని తింటే రిచ్ ఫైబర్ ఉంటుంది. ఇక్కడ చూడండి, నా పాప స్కూల్ నుంచి వచ్చేసింది. స్కూల్లో వేసిందంట ఆ స్టెప్పులు, ఇంట్లో వేస్తుంది. పాపం చాలా అలసిపోయింది. ఆఫ్టర్నూన్ అయితే స్కూల్కి పంపించలేదు. సో వచ్చి ఇలా మేకప్ తీసి హ్యాపీగా బీరకాయ పచ్చడితో ఎంజాయ్ చేస్తుంది అనమాట lunch. Please subscribe Sailu's world. Bye bye.